దళితులకు అన్యాయం జరిగితే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు నాంది పలుకుతామని జై భీమ్ MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య హెచ్చరించారు. మంత్రాలయంలోని ప్రైవేట్ వసతి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అధికారుల నిర్లక్ష్యం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం టౌన్లో కూడా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమనగా, కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చట్నాలి గ్రామంలోన గత 6 నెలల నుంచి కూడా మాదిగల ఇండ్ల ముందు 113, 114 సర్వే నంబర్లోన అక్రమంగా కూడా 9 మంది బీసీ కులాలు కూడా మాదిగల ఇండ్ల ముందే పూడ్చడం కూడా జరుగుతుంది. అక్కడ మాదిగల ఇండ్ల ముందు బీసీ కులాలు పూడ్చడంతోన ఆ శవాలు కలేబారాలు మరి పుర్రెలు కానీ మరి అక్కడ ఇంకా కొన్ని సంబంధించినటువంటి వ్యర్థ పదార్థాలు కూడా పందులు కానీ కుక్కలు కూడా తీసుకొని వచ్చి మాదిగల ఇండ్ల పడేయడంతోన మరి మాదిగలకు ఎంతో అనారోగ్య పాలై ఎంతో ఇబ్బందులకు గురైతే మరి ఎన్నో పోరాటాలు మేము చేయడంతో కూడా అప్పట్లో కూడా ప్రభుత్వాలు గత 100 సంవత్సరాల క్రితం నుంచే ప్రభుత్వాలు కూడా అధికారులు, ప్రభుత్వ అధికారులు కూడా 125, 126 సర్వే నంబర్లోన ఆ గ్రామంలోన అన్ని కులాలకు మరి 125, 126లోన 3 ఎకరాల 54 సెంట్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి అక్కడ నేటికి లింగాయతులు, గౌడ్సు, అదే విధంగా బ్రాహ్మణులు మరి కొంతమంది కూడా అక్కడే పూడ్చుకోవడం కూడా జరుగుతుంది. మరి అదే విధంగా ఇక్కడ పూడ్చకూడదయ్యా, మాదిగలు ఎంతో మంది అనారోగ్యాలై చనిపోతున్నారు అన్నప్పటికి కూడా మరి కులాహంకారంతోన మాదిగలను అణిచివేయాలనే ఉద్దేశంతోన రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోన మరి అధికారులు ఉన్న అధికారుల వైఫల్యంతోన కూడా మరి బీసీ కులాలు కూడా మాదిగలు ఇళ్ల ముందే పూడుస్తున్నారు. దీని విషయం పలుమార్లు జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకుంటే తక్షణమే మీ గ్రామంలోన శ్మశానం అనే పేరు ఒక్క 125, 126లోనే 3 ఎకరాల 54 సెంట్లు అన్ని కులాలకు మాత్రమే ఉండడం జరిగింది. 113, 114లోన మాదిగలు ఇండ్లు మాత్రమే ఉన్నారు, అక్రమంగా ఖననం చేస్తున్నారు. కాబట్టి 125, 126 శ్మశానానికి రోడ్డు లేదు, ఇబ్బంది పడుతున్నారని మేము అడిగితే తక్షణమే 45 లక్షలు కూడా కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేయడంతో ఆ రోడ్డును కూడా మా చట్నపల్లిలోను కూడా వేయడానికి నిన్నటి దినమున కూడా గౌరవ జాయింట్ కలెక్టర్ మరి ఆదోని సబ్ కలెక్టర్ గారు కూడా వెళితే మరి రోడ్డు వేయకూడదని మేము కుల అహంకారం, మేము పెద్ద కులం వాళ్ళు, మాదిగలు మరి చిన్న కులం వాళ్ళు, వాళ్ళ కుల వివక్షత అంటరానితనం చూపిస్తాము, ఎవరు కూడా పట్టించుకోకూడదు, మేము ఏం చేసినా కూడా అడగకూడదని ఉద్దేశంతోనే వాళ్ళ ఇళ్ళ కాడే మాదిగలు ఇళ్ళ కాడే పూడ్చాలని మరి అక్రమంగా కూడా 144 సెక్షన్ ఉన్నప్పటికైనా కూడా మరి గుంపులు గుంపులుగా వచ్చి మరి అక్కడ మరి అధికారుల్ని అడ్డుకోవడం కూడా ఇది ఎంతవరకు సమంజసం? నిజంగా ఈ జిల్లా కలెక్టర్ నిజంగా జిల్లా కలెక్టర్ అయితే, జిల్లా ఎస్పీ గారు అయితే, డివిజనల్ ఆదోని డివిజన్ లో పనిచేస్తున్నటువంటి అధికారులు అయితే చాలా వరకు దీంట్లో వైఫల్యం కనిపిస్తుంది. నిజంగా మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఈ రోజు మేమంతా మాదిగలందరూ కూడా కలిసి ఈ రోజు ప్రభుత్వాన్ని కూడా మేమంతా కూడా గెలిపించి పీఠాన్ని కూడా కైవసం కూడా చేపించడం జరిగింది. ఈ రోజు ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన చట్నపల్లిలోన మాదిగల పైన 6 నెలల నుంచి కుల వివక్షత దాడులు జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్ల ఈ ఎమ్మెల్యే డిఎస్పీ అయితే మరి అదే విధంగా ఆదోని సబ్ కలెక్టర్ అయితే ప్రవర్తిస్తున్నారు. మరి తక్షణమే కలెక్టర్ గారు ఏదైతే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు మీకు ఆదేశాలు ఇచ్చారో 45 లక్షలు రోడ్డును మీరు తక్షణమే వేసి మరి చేయాలని కూడా మేము ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం. ప్రధానంగా నేటి డిమాండ్ మరి ఏదైతే 113, 114 సర్వే నంబర్లోన మరి ఎక్కడైతే అది శ్మశానమని అనాధికారికంగా అంటున్నారు, దాన్ని మొత్తాన్ని కూడా ప్రభుత్వమే ఆక్రమించుకొని కంచె వేసి 125, 126లో ఉన్నటువంటి గౌరవ ప్రభుత్వం ఇచ్చినటువంటి 3 ఎకరాల 54 సెంట్లు శ్మశానానికి తరలించాలని కూడా మేము ఈ సందర్భం. ఎక్కడ ప్రజాస్వామ్యమయ్యా? నిజంగా మీరు ఈ విధంగానే ప్రవర్తిస్తే ఈ నియోజకవర్గంలోన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేసి మీ చరిత్రను ఎండగట్టి ఖచ్చితంగా 2029 ఎన్నికలు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో మాదిగల సత్తా ఏదో కూడా మేము నిరూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాదిగలకు ఏదైతే 113, 114లోన మరి ఇల్లు కేటాయించిందో ఆ భూమిని మొత్తాన్ని కూడా ప్రభుత్వం కూడా మరి కంచె వేసి స్వాధీనపరుచుకొని 125, 126లో శ్మశాన వాటికలో ఉన్నటువంటి 3 ఎకరాల 54 సెంట్లు తాత్కాలికంగా 80 సెంట్లు ఉంది, అక్కడే పునిపించే విధంగా చర్యలు చేపట్టాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.